అందరికీ welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ. ఓకేనా ఫ్రెండ్స్, 2 కిలోల అల్లం, అల్లం కిలో, ఎల్లిగడ్డ కిలో. ఒకప్పుడు రేటు 200 300 ఉంటుండే కిలో అల్లం కొనాలంటే, అల్లం ఎల్లిగడ్డ కొనాలంటే. ఇప్పుడు అలాంటిది ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత అనుకుంటున్నారు? 60 రూపాయలు, 60 60 120 రూపాయలు. ఇవి రెండు కలిపి కిలో కిలో 2 కిలోలు అల్లం ఎల్లిగడ్డ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత రేటు. ఇప్పుడు మళ్ళీ తొక్కుల సీజన్ కదా, తొక్కులు పెట్టుకుంటారు కదా ఎక్కువ, పచ్చళ్ళు అవి ఇవి చాలా పెడుతుంటారుగా. ఆ టైంలో రేట్లు ఎక్కువైపోతాయి. ఇప్పుడు తక్కువ ఉన్నాయి ఇప్పుడు ఈ రేట్లు. 150, 200, 150, 120 రూపాయలకు 2 కిలోలు ఇది అల్లం ఎల్లిగడ్డ రెండు కలిపి 120 రూపాయలు 2 కిలోలు. ఇంత తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. సీజన్ టైంలో ఫుల్ రేట్లు ఉంటాయి, ఇప్పుడు మరి తక్కువ ఉన్నాయి రేట్లు. ఇవన్నీ పచ్చళ్ళ మూమెంట్లు కదా, పచ్చళ్ళ టైంలో ఫుల్ రేట్లు ఉంటాయి. అందుకని నేను ముందు తీసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కిలో అల్లం, కిలో వెల్లిపాయలు. ఏదైనా మనం అప్పటిదప్పుడు దంచుకొని వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది వెల్లిపాయలు, అవి అల్లము. అందుకని నేను నిల్వ ఉంచుకుంటా ఫ్రిడ్జ్లో. ఇవన్నీ మంచిగా నీట్గా కడిగేసి క్లీన్ చేసుకొని పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉండిపోతాయి ఫ్రెండ్స్. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. Thank you. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న మాట ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోని ఇంకాస్త ముందుకు నడిపించండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చళ్ళు పెడుతుంటారుగా, ఆ పచ్చళ్ళ టైంలో ఇవి చాలా యూజ్ అవుతుంటాయి ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ అప్పుడు 300 రేటు ఉంటుంది. అప్పుడు మనం సీజన్ టైంలో తీసుకుంటామంటే ఫుల్ రేట్లు ఉండిపోతాయి. ఇప్పుడు ముందే తీసుకొని పెట్టుకుంటే ఈ టైంలో తక్కువ రేటు ఉంటాయి. ఎప్పుడైనా ఒక నెల ముందు 300కు కిలో ఉంటుండే ఒక నెల ముందు. ఇప్పుడు 120 రూపాయలకు 2 కిలోలు అల్లం ఎల్లిగడ్డ రెండు కలిపి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎల్లిగడ్డ, ఇది అల్లం. ఇవన్నీ మంచిగా నీట్గా కడుక్కొని పెట్టేసుకుంటే మనకు ఒక 5-6 నెలలు, మాకైతే 5-6 నెలలు వచ్చేస్తుంది ఫ్రెండ్స్ మంచిగా కంటిన్యూగా. ఇలా ఉంది, ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు పచ్చళ్ళ మూమెంట్లో ఎక్కువ వాడతారుగా పచ్చళ్ళకు, టమాటా పచ్చడి, మామిడి పచ్చడి, చింతపండు పచ్చడి, చింతకాయ పచ్చడి పెడుతుంటారు కదా ఈ టైంలో. అందుకని నేను ముందే తీసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఇది మీకు కూడా ఎలా ఉందో నా వీడియో కామెంట్ చేయండి friends. Thank you, thank you so much friends. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, చాలా మంచిగా చూస్తున్నారు. ఓకేనా? Okay friends, thank you, thank you so much అండి. ఇంకా చూసిన ప్రతి ఒక్కరూ చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూడండి ఫ్రెండ్స్, అల్లం ఎల్లిగడ్డ. ఓకేనా? Thank you, thank you, thank you so much అండి నా వీడియో చూస్తున్నందుకు. అలాగే చిన్న లైక్ ఇవ్వండి. Thank you sir, thank you, thank you friends. Okay మరి thank you, bye మరి.